హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పక్కా కొలతలతోటి మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం. 2.5 కేజీ మామిడికాయలు తీసుకున్నాము. ఒక 10 కాయల దాకా వచ్చాయి. ఇంటి దగ్గర నుండి 1 లీటర్ వాటర్, ఒక క్లాత్ తీసుకొని వెళ్ళాము. మామిడికాయల్ని నీట్గా కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని ముక్కలుగా కొట్టించుకోవాలి. ఈ ముక్కల్లోంచి టెంకని తీసేసి ముక్కల్ని క్లాత్తో నీట్గా తుడుచుకొని ఒక 20 నిమిషాలు ఆరపెట్టేసుకుందాం. ఈ ముక్కల్ని కొలుచుకున్నానండి, ఒక 2 కేజీలంత వరకు వచ్చాయి. దీంట్లో కొలతకి ఒక 2 గిద్దలు ఆవపిండి, దీంట్లో వాడే ఆవాలు కానీ ఇవేమైనా సరే ఉప్పు అవన్నీ ఎండలో పెట్టుకొని తర్వాత మిక్సీ పెట్టుకొని వాడుకోవాలి. ఒక 2 గిద్దలు ఆవపిండి, 2 గిద్దలు కారం, 1 స్పూన్ మెంతిపిండి, కల్లుప్పుని మిక్సీకి వేసుకొని 2 గిద్దలు ఉప్పు కూడా వేసుకోవాలండి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ మామిడికాయ ముక్కలను కూడా దీంట్లో వేసుకొని ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు దీనిలో ఒక అర కేజీ వేరుశనగ నూనెని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. నెక్స్ట్ డే మార్నింగ్ అండి, కొంచెం నూనె ఊరింది కదా, ఇప్పుడు ఇంకో పావు కేజీ నూనె కలుపుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక 3 డేస్ మిక్స్ చేసుకొని జాడీకి కానీ లేదంటే గ్లాస్ కంటైనర్కి కానీ ఎత్తి పెట్టేసుకోవచ్చు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Thank you for watching.